Hello friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో తెనాలి నుంచి అత్యంత దూరం వెళ్ళే APSRTC బస్సు సర్వీసుల వివరాలు అయితే ఈ వీడియోలో చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే అండ్ ఎలాంటి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే ఛానల్ Subscribe చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్స్ వస్తాయి. వీడియో నచ్చినట్లయితే ఇన్ఫర్మేషన్ లైక్ చేయండి. అండ్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి తెనాలి నుంచి దూరం వెళ్ళే ప్రాంతాల బస్సుల్లో ఫస్ట్ వన్ వచ్చేసరికి తెనాలి నుంచి శ్రీశైలం బస్ అనమాట. తెనాలి నుంచి శ్రీశైలం వెళ్ళాలనుకుంటే మీరు సూపర్ లగ్జరీ బస్ సర్వీస్ అయితే అవైలబుల్లో ఉంది. ఇది వచ్చేసరికి non A C sitting bus, service number వచ్చేసరికి ఫోర్ త్రీ జీరో సెవెన్ ఈ బస్సు సర్వీస్ నెంబరు. ఇది తెనాలిలో ఉదయాన్నే ఆరు గంటల ముప్పై నిమిషాలకైతే స్టార్ట్ అవుతుంది. మీరు శ్రీశైలం రీచ్ అయ్యేసరికి రెండు గంటలు అయితే అవుతుంది అనమాట మధ్యాహ్నం. టోటల్ జర్నీ టైం వచ్చేసరికి ఏడు గంటల ముప్పై నిమిషాలు అయితే పట్టిద్ది అనమాట తెనాలి నుంచి శ్రీశైలం రీచ్ అవ్వడానికి. అండ్ డిస్టెన్స్ వచ్చేసరికి మనకి అప్రాక్సిమేట్గా ఒక రెండు వందల కిలోమీటర్లు అయితే వచ్చింది అనమాట తెనాలి నుంచి శ్రీశైలం. ఈ బస్సు కనుక మీరు ఎక్కాలనుకుంటే టికెట్ ప్రైస్ వచ్చేసరికి ఐదు వందల ఇరవై రూపాయల దాకా అయితే అవుతుంది. అప్రాక్సిమేట్గా ఒక ఐదు వందల యాభై రూపాయలు అయితే అవుతుంది అనమాట. అంటే మీరు ట్యాక్స్లు అవన్నీ కలుపుకొని ఈ టికెట్ మీరు ఆన్లైన్ అయినా బుక్ చేసుకోవచ్చు, లేదంటే బస్ డ్రైవర్ గారిని అడిగితే బస్ డ్రైవర్ గారిని ఇస్తారనమాట. సో ఎర్లీ మార్నింగ్ మీరు శ్రీశైలం వెళ్ళాలనుకుంటే ఈ బస్సు అయితే అవైలబుల్లో ఉంది తెనాలి నుంచి. సో ఈ బస్సు వచ్చేసరికి ఏ ఏ స్టాప్స్ మీద ఉందో తెనాలి నుంచి శ్రీశైలం వెళ్తుందో ఒకసారి చూద్దాం. తెనాలి, నారాకోడూరు, గుంటూరు, ఫిరంగిపురం, నర్సరావుపేట, సంతమాగులూరు, వినుకొండ, త్రిపురాంతకం, దోర్నాల, సున్నిపెంట, శ్రీశైలం. సో ఈ బస్సు అనేది తెనాలి నుంచి శ్రీశైలం వెళ్ళటానికి ఈ స్టాప్స్ మీద గుండా అయితే వెళ్తుంది అనమాట. సో దోర్నాల నుంచి సున్నిపెంటకి కొంచెం రోడ్డు అయితే ఘాట్ రోడ్డు ఉండిద్ది, మనం హిల్ మీద అయితే వెళ్ళాలి. సో నేను అటు కర్నూలు అయితే వెళ్ళాను అనమాట ఒకసారి. సో అందుకని నేను అటు జర్నీ చేశాను. సో రోడ్డు అయితే కొంచెం హిల్ రోడ్డు ఉండిద్ది, బాగుండిద్ది వ్యూ. నెక్స్ట్ వచ్చేసరికి ఏ స్టాప్స్కి ఏ ఏ టైమింగ్స్లో వెళ్తుంది అంటే మెయిన్ మెయిన్ స్టాప్స్కి ఏ ఏ టైమింగ్స్లో రీచ్ అవుతుందో ఈ బస్సు ఒకసారి చూద్దాం. తెనాలిలో ఉదయాన్నే ఆరు గంటల ముప్పై నిమిషాలకు స్టార్ట్ అవుతుంది. మీరు గుంటూరు వెళ్ళేసరికి ఏడు గంటల ముప్పై నిమిషాలు, మీరు నర్సరావుపేట వెళ్ళేసరికి తొమ్మిది గంటలు అయితే అవుతుంది. అండ్ వినుకొండ వెళ్ళేసరికి పది గంటల ఐదు నిమిషాలు అయితే అవుతుంది. అండ్ త్రిపురాంతకం వెళ్ళేసరికి పది గంటల నలభై ఐదు నిమిషాలు అవుతుంది. దోర్నాల వెళ్ళేసరికి పదకొండు గంటల యాభై నిమిషాలు అయితే అవుతుంది అనమాట. సో శ్రీశైలం రెండు గంటలకి రీచ్ అవుతారు. సో ఈ బస్సు అనేది ఈ స్టాప్స్ మీద గుండా ఈ టైమింగ్స్ మెయింటైన్ చేస్తూ తెనాలి నుంచి శ్రీశైలం అయితే వెళ్ళిద్ది. సో నెక్స్ట్ సర్వీస్ వచ్చేసరికి అంటే దూర ప్రాంతాలు వెళ్ళే సర్వీస్లో నెక్స్ట్ సర్వీస్ వచ్చేసరికి తెనాలి నుంచి పుల్లల చెరువుకి బస్సు ఉంది. సో రెండు బస్సులు అయితే అవైలబుల్లో ఉన్నాయి రెండు టైమింగ్స్లో, రెండు కూడా ప్రైవేట్ బస్సులు అనమాట. అంటే అఫీషియల్ ఏపీ APSRTC కాదు. సో APSRTC వాళ్ళే రెంట్కు తీసుకొని తిప్పుతూ ఉంటారు కదా, సో ఆ బస్సులు అనమాట. ఫస్ట్ వన్ వచ్చేసరికి మనకి రెండు గంటల నలభై ఐదు నిమిషాలు అయితే ఉంటుంది అనమాట, మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాలకి. ఇంకోటి వచ్చేసరికి మూడు గంటల నలభై ఐదు నిమిషాలకి, ఒక గంట డిఫరెన్స్తో మధ్యాహ్నం మూడు గంటల నలభై ఐదు నిమిషాలకి అయితే ఈ బస్ సర్వీసులు స్టార్ట్ అవుతాయి. ఈ సర్వీస్ నెంబర్ వచ్చేసరికి రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు స్టార్ట్ అయ్యే బస్ సర్వీస్ నెంబర్ వచ్చేసరికి వైజీపీ త్రీ స్లాష్ త్రీ అనమాట. అంటే ఎర్రగొండపాలెం అని దాకే ఉండిద్ది తెనాలిలో, కానీ ఇది పుల్లల చెరువు దాకా అయితే వెళ్తాయి ఈ బస్సులు. ఇంకా మూడు గంటల నలభై ఐదు నిమిషాలకు స్టార్ట్ అయ్యే bus Y G P six slash three అని ఉండిద్ది అనమాట. ఈ బస్సు మనకి తెనాలిలో రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు స్టార్ట్ అవుతుంది. మీరు పుల్లల చెరువు వెళ్ళేసరికి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలు అయితే అవుతుంది అనమాట. అంటే మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు స్టార్ట్ అయితే మీరు పుల్లల చెరువు వెళ్ళేసరికి ఎనిమిది గంటల నైట్ ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకి రీచ్ అవుతారు. సో ఈ బస్సు టికెట్ ప్రైస్ మీకు అప్రాక్సిమేట్గా నాలుగు వందల యాభై దాకా అయితే అవుతుంది అనమాట. మీరు ఆన్లైన్లోనే తీసుకోవచ్చు, లేదంటే సారీ ఆన్లైన్లో ఈ బస్సు టికెట్ తీసుకోవడానికి అవ్వట్లేదు, నేను ట్రై చేశాను. మీరు డైరెక్ట్గా వెళ్ళి అక్కడ కండక్టర్ గారు కానీ డ్రైవర్ గారు కానీ ఉంటారు, సో వాళ్ళ దగ్గర అయితే తీసుకోవచ్చు టికెట్. జర్నీ టైం వచ్చేసరికి ఏడు గంటలు అయితే అవుతుంది అనమాట. ఏడు గంటల సమయం పట్టిద్ది మీరు పుల్లల చెరువు దాకా రీచ్ అవ్వడానికి తెనాలి నుంచి. డిస్టెన్స్ వచ్చేసరికి రెండు గంట రెండు వందల ఇరవై కిలోమీటర్లు అయితే ఉండిద్ది అనమాట డిస్టెన్స్ తెనాలి నుంచి ఈ బస్సు ప్రయాణించే డిస్టెన్స్ పుల్లల చెరువు దాకా. ఏ స్టాప్స్ మీద గుండా ఈ బస్సు పుల్లల చెరువు వెళ్తుందో తెనాలి నుంచి ఒకసారి చూద్దాం. తెనాలి, నారాకోడూరు, గుంటూరు, ఫిరంగిపురం, నర్సరావుపేట, సంతమాగులూరు, శావల్యపురం, వినుకొండ, మేడిపి, త్రిపురాంతకం, రామసముద్రం, ఎర్రగొండపాలెం, నాయుడుపాలెం, పుల్లల చెరువు. సో ఈ బస్సు అనేది ఈ స్టాప్స్ మీద గుండా వెళ్తుంది. మెయిన్ మెయిన్ స్టాప్స్కి ఏ టైమింగ్స్లో రీచ్ అవుతుందో ఒకసారి చూద్దాం. తెనాలి మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాలు, గుంటూరు మూడు గంటల నలభై ఐదు నిమిషాలు, ఫిరంగిపురం నాలుగుంబావు, సంతమాగులూరు ఐదు ముప్పై ఐదు అంటే సాయంత్రం ఐదు ముప్పై ఐదు, వినుకొండ ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాలు, త్రిపురాంతకం ఏడు గంటల ఐదు నిమిషాలు నైట్ ఏడు గంటల ఐదు నిమిషాలు, నాయుడుపాలెం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలు, పుల్లల చెరువు వెళ్ళేసరికి నైట్ ఎనిమిది గంటల ముప్పై నిమిషాలు అయితే అవుతుంది. నాయుడుపాలెం వెళ్ళేసరికి పుల్లల చెరువు ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీరు మూడు గంటల నలభై ఐదు నిమిషాలు బస్సు ఎక్కిన టైమింగ్స్ అనేది తేడా ఉండిద్ది, కానీ ఇదైతే సేమ్ అనమాట. స్టాప్స్ అయితే సేమ్ అండ్ టికెట్ ప్రైస్ కూడా మీకు సేమ్ అంతే ఉండిద్ది. ఎందుకంటే రెండు ఎక్స్ప్రెస్ బస్సులు త్రీ ప్లస్ టూ సీటింగ్తో వస్తాయి. ఇది non A C super non A C bus కాబట్టి express bus service. So ticket price అయితే సేమ్ ఉండిద్ది, కాకపోతే టైమింగ్ మాత్రం అది మూడు గంటల నలభై ఐదు నిమిషాలకి స్టార్ట్ అయితే మీరు తొమ్మిది నలభై ఐదు నిమిషాలకి రీచ్ అవుతారు అనమాట. అంటే గంట డిఫరెన్స్, తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకి మీరు పుల్లల చెరువులో అయితే ఉంటారనమాట.
అండ్ దూర ప్రాంతాలకు వెళ్ళే సర్వీస్లో నెక్స్ట్ సర్వీస్ వచ్చేసరికి తెనాలి నుంచి మనకి బెంగళూరు సర్వీస్ అనమాట. సో నేను ఆల్రెడీ ఈ బస్సులో జర్నీ చేశాను, మీకు వీడియో కార్డ్స్లో ఇస్తాను, లేదంటే మీరు కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. సో అది జర్నీ ఎక్స్పీరియన్స్ అయితే మీరు ఫుల్ వీడియో ఆ వీడియోలో చూడొచ్చు. ఈ బస్సు సర్వీస్ నెంబర్ వచ్చేసరికి ఫోర్ త్రీ జీరో నైన్. ఈ బస్సు మనకి తెనాలిలో ఐదు గంటలకైతే స్టార్ట్ అవుతుంది అనమాట ఎగ్జాక్ట్గా. అండ్ మీరు బెంగళూరు రీచ్ అయ్యేసరికి ఉదయం ఎనిమిది గంటలు అయితే అవుతుంది. టోటల్ జర్నీ టైం వచ్చేసరికి మనకి దగ్గర దగ్గర ఒక పద్నాలుగు గంటల నలభై పద్నాలుగు గంటల నలభై నిమిషాలు అయితే పట్టిద్ది అనమాట. డిస్టెన్స్ వచ్చేసరికి మనకి ఆరు వందల యాభై కిలోమీటర్లు అయితే అవుతుంది అనమాట. ఆరు వందల యాభై కిలోమీటర్ల దాకా అయితే ఉండిద్ది తెనాలి నుంచి బెంగళూరు డిస్టెన్స్. ఈ బస్సు మనకి ఏ ఏ స్టాప్స్ మీద గుండా తెనాలి నుంచి బెంగళూరు వెళ్తుందో ఒకసారి చూద్దాము. Tenali, Guntur, Chilakaluripet, Ongole, Nellore, Tirupati, Nangali, Kolar bypass, Hoskote, K R Puram, I T I gate, Indiranagar, Bengaluru Kempegowda bus station. So Kempegowda Majestic దాకా అయితే వెళ్ళిద్ది అనమాట ఈ బస్సు. అండ్ ఈ బస్సు టికెట్ ప్రైస్ విషయానికి వస్తే మీరు ఎక్కాలనుకుంటే టికెట్ ప్రైస్ ఎంత ఉండిద్ది అంటే ఒక పదకొండు వందల రూపాయల దాకా అయితే ఉండిద్ది. ఈ బస్సు మీరు ఆన్లైన్ అయినా బుక్ చేసుకోవచ్చు, లేదంటే అక్కడ డైరెక్ట్గా వెళ్ళి డైరెక్ట్గా అంటే మామూలుగా అందరూ ఆన్లైన్లోనే బుక్ చేసుకుంటారు, ఎందుకంటే డిస్టెన్స్ ఎక్కువ కదా. సో అందుకని చెప్పేసి ఆన్లైన్లోనే బుక్ చేసుకుంటారు. సీట్స్ ఏది కావాలంటే ఆ సీట్స్ బుక్ చేసుకోవచ్చు ఆన్లైన్లో అయితే. సో బెటర్ మీరు ఆన్లైన్ ఒకవేళ బెంగళూరు తెనాలి నుంచి బెంగళూరు వెళ్ళాలనుకుంటే మీరు ఆన్లైన్లో బుక్ చేసుకుని వెళ్ళొచ్చు. ఈ బస్సు టైమింగ్స్ వచ్చేసరికి మనకి ఐదింటికి స్టార్ట్ అవుతుంది తెనాలిలో. మీరు బెంగళూరు వెళ్ళేసరికి ఉదయం సాయంత్రం ఐదింటికి స్టార్ట్ అయితే ఉదయం ఎనిమిదింటికి మీరు బెంగళూరు రీచ్ అవుతారు. అండ్ దూర ప్రాంతాలు వెళ్ళే సర్వీస్లో నెక్స్ట్ సర్వీస్ వచ్చేసరికి తెనాలి నుంచి విశాఖపట్నం వెళ్ళిద్ది అనమాట. తెనాలి నుంచి విశాఖపట్నం వెళ్ళే bus service Indira A C seating bus ఇది. ఈ బస్సు సర్వీస్ నెంబర్ వచ్చేసరికి ఫోర్ త్రీ ఫోర్ ఎయిట్ ఈ బస్ సర్వీస్ నెంబరు. ఇది తెనాలిలో ఆరు గంటలకైతే స్టార్ట్ అవుతుంది, సాయంత్రం ఆరు గంటలకి. మీరు వైజాగ్ వైజాగ్ రీచ్ అయ్యేసరికి ఐదు గంటలు అయితే అవుతుంది. ఎర్లీ మార్నింగ్ ఐదు గంటలకైతే రీచ్ అవుతారు. ఈ బస్సు ఏ ఏ స్టాప్స్ మీద గుండా తెనాలి నుంచి విశాఖపట్నం వెళ్తుందో ఒకసారి చూద్దాం. ఈ బస్సు డిస్టెన్స్ వచ్చేసరికి దగ్గర దగ్గర ఒక నాలుగు వందల పది పది కిలోమీటర్లు అయితే ఉండిద్ది తెనాలి నుంచి విశాఖపట్నం రీచ్ అవడానికి. మాకు జర్నీ టైం వచ్చేసరికి పది గంటల నలభై ఐదు నిమిషాలు అయితే పట్టిద్ది అనమాట. స్టాప్స్ ఒకసారి చూద్దాం. తెనాలి, పెదవడ్లపూడి, మంగళగిరి బైపాస్, విజయవాడ, రాజమహేంద్రవరం అంటే రాజమండ్రి, అన్నవరం, తుని, నక్కపల్లి, అనకాపల్లి బైపాస్, ఓల్డ్ గాజువాక, విశాఖపట్నం. సో విశాఖపట్నంలో ఎంఈపీ సిటీ కాంప్లెక్స్ దాకా వెళ్ళిద్దండ. సో ఈ బస్సు అనేది ఈ స్టాప్స్ మీద గుండా తెనాలి నుంచి విశాఖపట్నం అయితే రీచ్ అవుతుంది. సో ఈ బస్సు టికెట్ ప్రైస్ విషయానికి వచ్చేసరికి ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే అవుతుంది. సో అటు ఇటుగా ఉండిద్ది అనమాట. ఎనిమిది అప్రాక్సిమేట్గా ఎనిమిది వందల యాభై నుంచి తొమ్మిది వందల దాకా అయితే అవుతుంది మీకు ఈ బస్సు టికెట్ ప్రైస్ వచ్చేసరికి. మీరు ఆన్లైన్లో అయినా బుక్ చేసుకోవచ్చు, లేదంటే మీకు అక్కడ సీట్లు ఒకవేళ సీట్లు ఖాళీ ఉంటే డ్రైవర్ గారిని అడిగితే వాళ్ళు చెప్తారనమాట. సీట్లు ఖాళీ ఉంటే ఇస్తారు, లేదంటే మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవడం బెటర్. ఎందుకంటే ముందుగానే బుక్ చేసుకొని ఖాళీ ఉంటే డ్రైవర్ గారి డ్రైవర్ గారిని అడిగితే ఇస్తారు. ఈ బస్సు మెయిన్ స్టాప్ టైమింగ్స్ ఒకసారి చూద్దాం. తెనాలి సాయంత్రం ఆరు గంటలు, విజయవాడ ఏడు నలభై ఐదు, అన్నవరం ఒకటి యాభై అంటే మిడ్ నైట్ ఒకటి యాభైకి అయితే రీచ్ అవుతుంది. అండ్ అనకాపల్లి వెళ్ళేసరికి అంటే అనకాపల్లి బైపాస్ మూడు గంటల ముప్పై ఐదు నిమిషాలు అయితే అవుతుంది. మీరు విశాఖపట్నం వెళ్ళేసరికి నాలుగు గంటల నలభై నిమిషాలు అయితే అవుతుంది అనమాట. ఈ బస్ అనేది టైమింగ్స్ మెయింటైన్ చేస్తూ ఈ స్టాప్స్ మీద గుండా తెనాలి నుంచి విశాఖపట్నం అయితే వెళ్తుంది. ఇది Indira A C sitting bus, two plus two సిట్టింగ్తో వస్తుంది. అండ్ దూర ప్రాంతాలకు వెళ్ళే బస్ సర్వీసుల్లో నెక్స్ట్ సర్వీస్ వచ్చేసరికి తెనాలి నుంచి బిహెచ్ఈఎల్ వెళ్ళిద్ది అనమాట. ఇది వచ్చేసరికి super luxury bus service, non A C two plus two seating bus అనమాట ఇది. ఈ bus service number four three five four. ఈ బస్సు తెనాలి నుంచి మనకు స్టార్ట్ అయ్యేది తొమ్మిది బావుకి అయితే స్టార్ట్ అవుతుంది. నైట్ తొమ్మిది బావుకి ఎక్కితే మీరు మీరు బిహెచ్ఈఎల్ వెళ్ళేసరికి ఆరు గంటల నలభై ఐదు నిమిషాలు అయితే అవుతుంది. అంటే తెనాలి నుంచి హైదరాబాద్ వెళ్ళేసరికి ఆరు గంటల నలభై ఐదు నిమిషాలు అయితే పట్టిద్ది అనమాట. మీకు డిస్టెన్స్ వచ్చేసరికి మూడు వందల ఇరవై కిలోమీటర్లు అయితే ఉండిద్ది తెనాలి నుంచి హైదరాబాద్ దాకా, బిహెచ్ఈఎల్ స్టాప్ దాకా. టైం వచ్చేసరికి మనకి ఎనిమిది గంటల టైం అయితే పట్టిద్ది అనమాట ఈ బస్సు రీచ్ అవడానికి. టోటల్ జర్నీ టైము తెనాలి నుంచి బిహెచ్ఈఎల్ దాకా ఎనిమిది గంటల టైం అయితే తీసుకునేది ఈ బస్సు రీచ్ అవడానికి. ఏ స్టాప్స్ మీద గుండా తెనాలి నుంచి బిహెచ్ఈఎల్ వెళ్తుందో ఒకసారి చూద్దాం. తెనాలి, దావులూరు క్రాస్, కొల్లిపర, మున్నంగి, వల్లభాపురం, పెద్దకొండూరు, చిర్రావూర్, Vijayawada, Nandigama, Kodad, Suryapet, Hayath Nagar, Vanasthalipuram, L B Nagar, Dilsukh Nagar, M G B S bus stand, Lakdikapul, Ameerpet metro pillar number one zero double seven, S R Nagar, Erragadda, Moosapet, K K P village, K P H B city bus stop, Nizampet, Hyder Nagar, Miyapur, Madinaguda, Chandanagar, B H E L, Lingampalli, B H E L Ashok Nagar, B H E L Beeramguda stops మీద గుండా తెనాలి నుంచి బిహెచ్ఈఎల్ బీరంగూడ దాకా అయితే వెళ్ళిద్ది అనమాట. సో నాకు తెలిసి ఈ బస్సు వచ్చేది మనకి కట్ట మీద నుంచి అయితే వెళ్ళిద్ది అనమాట. సో అందుకనే పెద్ద కొండూరు సో అవన్నీ అయితే తగిలినాయి, మున్నంగి, పెద్ద కొండూరు, సో వాటి మీద గుండా అయితే వెళ్ళింది. సో ఇది తొమ్మిది బాగుకి స్టార్ట్ అయితే నైట్ మీరు బిహెచ్ఈఎల్ వెళ్ళేసరికి ఆరు నలభై ఐదు అయితే అవుతుంది. సో ఈ టికెట్ ప్రైస్ విషయానికి వచ్చేసరికి మీకు ఐదు వందల యాభై రూపాయలు అయితే అవుతుంది. సో ఐదు వందల యాభై నుంచి ఆరు వందల రూపాయలు అయితే అవుతుంది అనమాట టికెట్ ప్రైస్ ఈ బస్సు మీరు ఎక్కాలనుకుంటే. మెయిన్ మెయిన్ స్టాప్స్కి ఏ టైమింగ్స్లో వెళ్తుందో ఒకసారి చూద్దాం. తెనాలి తొమ్మిది బావు తొమ్మిది బావుకి స్టార్ట్ అవుతుంది. మీరు ఒకవేళ కొల్లిపర వెళ్ళాలనుకుంటే పదింటికి అయితే కొల్లిపర రీచ్ అవుతారనమాట నైట్ పదింటికి. అండ్ పెదకొండూరు రెండు పది గంటల ముప్పై ఐదు నిమిషాలు అవుతుంది, పది గంటల ముప్పై ఐదు నిమిషాలు. విజయవాడ పదకొండు గంటల ముప్పై నిమిషాలు. నందిగామ మిడ్ నైట్ పన్నెండున్నర అయితే అవుతుంది అనమాట. సూర్యాపేట వెళ్ళేసరికి రెండు గంటల ముప్పై నిమిషాలు, ఎర్లీ మార్నింగ్ రెండు గంటల ముప్పై నిమిషాలు. వనస్థలిపురం నాలుగు గంటల నలభై ఏడు నిమిషాలు. మీరు లక్డీ కప్పులు వెళ్ళేసరికి ఐదు గంటల పది నిమిషాలు. ఎస్ఆర్ నగర్ ఐదు గంటల ముప్పై నిమిషాలు. సో మిగతా అన్ని హైదరాబాద్ లోపలే కాబట్టి అంటే అక్కడ నుంచి మదీనా కూడా ఆరు గంటల నాలుగు నిమిషాలు. సో చందాపురం చందానగర్ ఆరు గంటల ఏడు నిమిషాలు. సో ఇట్లయితే టైమింగ్స్ ఉన్నాయి. ఈ బస్సు ఈ టైమింగ్స్ మెయింటైన్ చేస్తూ మనకి తెనాలి నుంచి బిహెచ్ఎల్ దాకా, బిహెచ్ఎల్ రామచంద్రపురం దాకా అయితే వెళ్ళిద్ది అనమాట. నెక్స్ట్ సర్వీస్ వచ్చేసరికి దూర ప్రాంతాలు వెళ్ళే నెక్స్ట్ సర్వీసు తెనాలి నుంచి ఏఎస్ రావు నగర్, ఇది కూడా హైదరాబాద్ సర్వీసే. ఇది వచ్చేసరికి స్టార్ లైనర్ అనమాట. ఇది non A C sleeper bus, two plus one seating two plus one సీటింగ్తో వచ్చింది అనమాట. ఇది మీరు ఈ బస్సు ఎక్కాలనుకుంటే తొమ్మిదిన్నరకి అయితే స్టార్ట్ అవుతుంది నైట్ తెనాలిలో. మీరు ఏఎస్ రావు నగర్ రీచ్ అయ్యేసరికి అంటే హైదరాబాద్ రీచ్ అయ్యేసరికి ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాలు అయితే అవుతుంది అనమాట. ఈ bus service number four three five zero. So ఈ బస్సు మీకు జర్నీ టైం వచ్చేసరికి ఆరు గంటల యాభై నిమిషాలు అయితే అవుతుంది. దగ్గర దగ్గర ఏడు గంటలు అయితే అవుతుంది అనమాట. ఏడు గంటల జర్నీ టైం అయితే పట్టింది తెనాలి నుంచి ఏఎస్ రావు నగర్ రీచ్ అవ్వడానికి. డిస్టెన్స్ వచ్చేసరికి సేమ్ ఇంకా మూడు వందల యాభై కిలోమీటర్ల లోపు వచ్చింది అనమాట. ఏ స్టాప్స్ మీద కూడా తెనాలి నుంచి ఏఎస్ రావు నగర్ రీచ్ అవుతుంది ఒకసారి చూద్దాం. ఇది వచ్చేసరికి స్టార్ లైనర్ కాబట్టి దీని టికెట్ ప్రైస్ వచ్చేసరికి ఆరు వందల యాభై నుంచి ఏడు వందల రూపాయలు అయితే అవుద్ది అనమాట మీకు ఒకవేళ ఈ బస్సు ఎక్కాలనుకుంటే. ఈ బస్సు ఏ స్టాప్స్ మీద గుండా వెళ్తుందో ఒకసారి చూద్దాం. తెనాలి, దుగ్గిరాల, పెదవడ్లపూడి, మంగళగిరి, Vijayawada, Nandigama bypass, Kodad bypass, Suryapet, Vanasthalipuram, L B Nagar, Dilsukh Nagar, M G B S Hyderabad, E C I L, A S Nagar, so A S Rao Nagar. So ఈ బస్సు అనేది ఈ స్టాప్స్ మీద గుండా మనకి తెనాలి నుంచి ఏఎస్ రావు నగర్ అయితే రీచ్ అవుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మంగళగిరి లోపలికి వెళ్దాం, మంగళగిరి బైపాస్ ఉంది కదా విజయవాడ వెళ్ళడానికి, సో అక్కడ దాకా అయితే వెళ్ళిద్ది. స్టాప్స్కి ఎంత టైంలో రీచ్ అవుతుంది అనేది ఒకసారి చూద్దాం. తెనాలి తొమ్మిదిన్నర నైటు, విజయవాడ పది నలభై ఐదు, సూర్యాపేట్ ఒకటి నలభై ఐదు, మిడ్ నైట్ ఒకటి నలభై ఐదుకి రీచ్ అవుతుంది. ఎల్బీ నగర్ ఎర్లీ మార్నింగ్ నాలుగు ఇరవైకి అయితే రీచ్ అవుతుంది. ఎంజీబీఎస్ బస్ స్టేషన్కి నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకి అయితే రీచ్ అవుతుంది అనమాట. ఈసీఐ వెళ్ళాలనుకుంటే ఐదు గంటల ఇరవై నిమిషాలు అయితే అవుతుంది. అంటే ఐదు గంటల ఎర్లీ మార్నింగ్ ఐదు గంటల ఇరవై నిమిషాలకి ఈ బస్సు రీచ్ అవుతుంది అనమాట. ఈ bus timings and routes maintain చేస్తూ తెనాలి నుంచి ఏఎస్ రావు నగర్ అయితే వెళ్తుంది. అండ్ దూర ప్రాంతాలు వెళ్ళే సర్వీస్లో నెక్స్ట్ సర్వీస్ వచ్చేసరికి తెనాలి నుంచి బిహెచ్ఈఎల్ అనమాట. ఇందాక చెప్పాను కదా ఆల్రెడీ, అది వచ్చేసరికి కట్ట మీద వెళ్ళే సర్వీసు తొమ్మిది బాక్స్ స్టార్ట్ అవుతుంది నైట్ అనమాట, విజయవాడ మీద నుంచి వెళ్ళేది. ఈ బస్సు వచ్చేసరికి ఇందిరా ఏసీ బస్సు, ఇది ఏసీ సిట్టింగ్ బస్ అనమాట. టూ ప్లస్ టూ సిట్టింగ్తో వచ్చింది. ఈ బస్సు సర్వీస్ నెంబర్ వచ్చేసరికి ఫోర్ త్రీ సిక్స్ నైన్ ఈ సర్వీస్ నెంబరు. ఇది తెనాలిలో పది గంటల ముప్పై నిమిషాలకైతే స్టార్ట్ అవుతుంది నైట్. మీరు రీచ్ అయ్యేసరికి ఎర్లీ మార్నింగ్ ఆరు గంటల నలభై ఐదు నిమిషాలు అయితే పట్టిద్ది అనమాట. టోటల్ జర్నీ టైం వచ్చేసరికి మీకు అప్రాక్సిమేట్గా ఏడు గంటల సమయం అయితే పట్టిద్ది. ఈ బస్సు మీరు ఎక్కాలనుకుంటే టికెట్ ప్రైస్ వచ్చేసరికి ఆరు వందల యాభై నుంచి ఏడు వందల రూపాయలు అయితే అవుతుంది. దానికి దీనికి ఒక హండ్రెడ్ రూపీస్ అయితే డిఫరెన్స్ ఉండిద్ది, ఎందుకంటే ఇది ఏసీ సిట్టింగ్ బస్సు, అది నాన్ ఏసీ సూపర్ లగ్జరీ కాబట్టి సో డిఫరెన్స్ అయితే ఉండిద్ది టికెట్ ప్రైస్లో. ఏ స్టాప్స్ మీద గుండా అంటే మెయిన్ స్టాప్ చెప్తాను, ఆ ఏ స్టాప్స్ మీద గుండా మీకు తెనాలి నుంచి బిహెచ్ఈఎల్ రీచ్ అవుతుందో. ఇందాక చెప్పింది వచ్చేసరికి కట్ట సర్వీస్ అనమాట. అంటే పెద్ద కొండూరు అటు సైడ్ వెళ్ళిద్ది, ఇది వచ్చేసరికి విజయవాడ సైడ్ వెళ్ళిద్ది. తెనాలి నందివెలుగు వంతెన అంటే నందివెలుగు విజయవాడ వెళ్ళే సైడు, దుగ్గిరాల, పెదవడ్లపూడి, మంగళగిరి, విజయవాడ, నందిగామ, కోదాడ, సూర్యాపేట, హయత్ నగర్, Vanasthalipuram, L B Nagar, Dilsukh Nagar, Hyderabad M G B S, Lakdikapul, Ameerpet metro pillar number one zero double seven, S R Nagar, Erragadda, Moosapet junction, K K P village city bus stand, K P H B, Nizampet, Hyder Nagar, Miyapur, Madinaguda, Chandanagar, B H E L Ashok Nagar, B H E L Beeramguda, B H E L Ramachandrapuram. So ఈ బస్ అనేది ఈ స్టాప్స్ మీద గుండా మనకి బిహెచ్ఈఎల్ రామచంద్రపురం అయితే రీచ్ అవుతుంది తెనాలి నుండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే తెనాలి నుంచి దూర ప్రాంతాలకు వెళ్ళే సర్వీస్ బస్ డీటెయిల్స్. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే, అంటే ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎవరైనా జర్నీ చేస్తుంటే వాళ్ళకి షేర్ చేయండి. Thank you for watching. Wish you happy and safe journey. Thank you so much.